హలో హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇంకా ఈరోజు మా ఇంట్లో ఏమేమి వండాము చూద్దాం రండి. టిఫిన్ అయితే దోశలండి. చట్నీ చేశారు, కానీ ఆ చట్నీ నాకు ఇష్టం లేదు. అల్లం పచ్చడితో తిన్నాను. ఇంకా అమ్మాయి ఇంట్లో ఉన్నాం కదండి, అమ్మాయి మీగడ ఫ్రిడ్జ్లో ఉంచేసింది. చేసి పెట్టమంటే దాన్ని శుభ్రంగా క్లీన్ చేసి నెయ్యి కాస్తున్నాను. మళ్ళీ దోసపిండికి బియ్యం నానబెట్టాము పిల్లల బాక్స్ కోసం. ఇది సేమియా ఉప్మా అండి. ఇంకా వంట అయితే కనుక పొద్దున్నే 7 గంటలకల్లా బాక్స్ తీసుకెళ్తారని ఇంకా రొయ్యలుంటే దాంతో బిర్యానీ వండింది. నార్మల్ రైసే, ఇంట్లో రైస్ వండుకునే బియ్యంతో బిర్యానీ వండింది. ఆ బిర్యానీ కోసం మళ్ళీ చికెన్ ఫ్రై చేసాము. రొయ్యలు తక్కువగా ఉన్నాయి, వాసన కోసం వేసాము ఊరికనే. ఇంకా పిల్లలు మనవడుకు చికెన్ చికెన్ అంటున్నాడని మళ్ళీ చికెన్ తెచ్చి చికెన్ ఫ్రై చేశాను. టీ కోసం పాలు అయితే కాగబెట్టుకుంటున్నాము. ఇంకా ఇది చికెన్ ఫ్రై అండి. ఇంకా ఊరెళ్ళిపోతున్నావు కదా అమ్మమ్మ, ఆ చికెన్లోనే కొంచెం చికెన్ ఆవకాయ పెట్టు అంటే మళ్ళీ దాన్నే కొంచెం బోన్లెస్ చికెన్ సెపరేట్ చేసి దాన్ని ఉడకబెడుతున్నాను చికెన్ ఆవకాయ కలపడానికి. ఓకే 2-3 రోజులన్నా వస్తుందని. దీనికి కాంబినేషన్గా మజ్జిగ పులుసు అండి. ఇది మజ్జిగలో శనగపిండి కలిపి బాగా మరిగించిన తర్వాత పక్కన కూరగాయలు ఆనపకాయ, సొరకాయ, సొరకాయ అంటాం కదా, క్యారెట్, వంకాయ, మనకి ఏమేం కూరలు ఉన్నాయో అన్నీ ఉడకపెట్టి ఆ మరిగే మజ్జిగలో పోసి తాలింపు పెడితే ఉప్పు పసుపు వేసి అదే మజ్జిగ పులుసు అండి. ఇదైతే కొంచెము రెండే రెండు ఎండు చేపలు వేసి వంకాయలు వేసి వంకాయ కూర వండేమండి. పిల్లలు తినరు, ఏదో ఎండు చేప వాసన వచ్చిన వాళ్ళు తింటే బాగానే ఉంటుంది కదా అని. ఇది చూడండి, తామరాకు మీద నీటి బిందువు అన్నట్టు నీళ్లు మీద ఆకుల మీద నీళ్లు ఉన్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. టబ్బు బాగుంది.